హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. ఈ వీడియో అయితే third day in Tirupati blog అండి ఇది. సో థర్డ్ డే రోజు మేము జాపాలికి వెళ్ళాము. దానికి సంబంధించిన విషయాలు, విశేషాలు, అలాగే గోవిందరాజ టెంపుల్ గురించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
మనము జాపాలికి వెళ్ళాలంటే తిరుమల కాంప్లెక్స్ దగ్గర పాప వినాశని బస్ స్టాప్ ఉంటుందండి. అక్కడ జాపాలి తీర్థంకి బస్సులు చాలా ఉంటాయి. సో ఫర్ హెడ్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఓన్లీ జాపాలి తీర్థంకి. సో చాలా బాగుంటుంది, ఒకసారి అయితే విజిట్ చేయండి. బస్ స్టాప్లో బస్ ఎక్కిన తర్వాత మనకు డైరెక్ట్గా వచ్చేసి ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాపాలి బోర్డు. సో ఇక్కడైతే బస్సులు ఆగుతాయండి. మనం ఇక్కడ నుంచి మినిమం 100 మీటర్స్ అయితే లోపలికి నడవాల్సి ఉంటుంది. సో నడిచిన తర్వాత మనకు మెట్ల మార్గం అయితే కనబడుతుంది జాపాలి తీర్థంకి. ఇలా నడుచుకుంటూ వచ్చిన తర్వాత మనకు అక్కడ బోర్డు కనబడింది కదా, సో అక్కడ నుంచి అయితే మనకు మెట్ల మార్గం స్టార్ట్ అయిందని. మినిమం హాఫ్ కిలోమీటర్ అయితే మనం మెట్లు ఎక్కుతూ ఉంటామండి. ఇలా మార్గ మధ్యంలో మనకు ఎక్కడ చూసినా ఇట్లా రాళ్ళ మీద రాయి పేర్చిందే కనబడుతుందండి. ఇక్కడ భక్తుల విశ్వాసం ఏంటంటే ఇలా రాయి మీద రాయి పేర్చడం వల్ల సొంతిల్లు కల అనేది తొందరగా నెరవేరుతుందని భక్తులు నమ్ముతున్నారు. సో నేను కూడా మా పాపతో ఇలా ట్రై చేయించాను. సో ట్రై చేసింది, పిల్లలకు కూడా ఒక టాస్క్లా ఉంటుందని ఇచ్చాను. ఫుల్ ఎంజాయ్ చేశారు. హాఫ్ కిలోమీటర్స్ మెట్లు ఎక్కిన తర్వాత మొత్తం దిగడం ఉంటుందండి. దిగి నడుచుకుంటూ వెళ్తుంటే ఆ వాతావరణం మనకు రెయిన్ ఫారెస్ట్లో ఉన్న ఫీలింగ్ అయితే ఇస్తుందండి. ఎంత బాగుందంటే అసలు చెప్పలేను. అది స్వయంగా వెళ్ళి ఆస్వాదించాల్సిందే ఆ ప్రకృతి సౌందర్యాన్ని, ఆ పక్షుల కిలకిల రాగాల్ని, ఆ వాటర్ సౌండ్. నాకు ఈ జాపాలి మార్గం మధ్యలో వెళ్తుంటే మీకు అవతార్ మూవీ గుర్తుంది కదా, ఫస్ట్ అవతార్ ఫస్ట్ మూవీ, ఆ మూవీ చూసిన ఫీలింగ్ వచ్చిందండి నాకు. ఎందుకంటే దట్టమైన చెట్లు ఎంత పొడుగున్నాయంటే చెట్లు కూడా అసలు ఎక్సలెంట్ ప్లేస్. నాకు తెలిసి మిగిలిన చక్రతీర్థం వాటికన్నా ఈ జాపాలి ఒక్కటి చూసి వచ్చినా చాలా అనిపించింది.
ఈ జపాలి తీర్థంలోకి ఎంట్రీ అవ్వగానే మనకి ముందుగా కనబడేది వినాయకుడు అండి. ఈ చెట్టులో స్వయంభూగా వెలిచిండంట. దగ్గర నుంచి చూస్తే అంత క్లారిటీ కనబడలేదు, కానీ కొంచెం దూరం నుంచి చూస్తే వినాయకుడు అయితే బాగా కనబడ్డారు.
ఇది మెయిన్ టెంపుల్ అండి, జాపాలి తీర్థం యొక్క టెంపుల్. సో మీకు ఇది కనబడుతుంది కదా అఖండ దీపం. ఇదైతే లోపట మనం వీడియో తీయొద్దు, బయట నుంచి మెల్లిగా తీశాను. అలాగే టెంపుల్లో దేవుడు కూడా చాలా బాగున్నాడండి. అసలు ఈ ప్రదేశానికి జాపాలి అనే పేరు ఎలా వచ్చిందంటే, జాపాలి అనే మహర్షి హనుమంతుని అవతారానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎన్నో ప్రదేశాలలో తపస్సు చేసుకుంటూ చివరికి ఇక్కడికి వచ్చి జపం హోమం చేయడం వల్ల అతని భక్తికి మెచ్చి రాబోయే అవతారాన్ని ఆ ఆంజనేయ స్వామి ముందుగానే దర్శనమిచ్చారని, జపం వల్ల దర్శనమిచ్చాడు కాబట్టి ఈ ప్రదేశానికి జాపాలి తీర్థం అని పేరు వచ్చిందని స్థల పురాణం చెప్తుంది. నేను వీడియో తీస్తున్నంతసేపు మా పాప బాబు అయితే ఇక్కడ ఇసుకలో గద అండ్ ధనుసు అయితే డ్రా చేస్తున్నారు. కానీ ప్లేస్ అయితే చాలా బాగుందండి, కంపల్సరీ విజిట్ అవ్వండి. ఎక్సలెంట్ ప్లేస్. అసలు నేచర్ లవర్స్ అయితే ఈ ప్లేస్ నుంచి వదిలి బయటకు రారు. మేము చాలాసేపు టైం అయితే స్పెండ్ చేశాము ఇక్కడ. ఇక్కడ మేము తిరిగి రిటర్న్ వెళ్ళిపోతుంటే మా ముందు కొంచెంమంది వేరే రూట్లో వెళ్తున్నారు. వాళ్ళు వెళ్తుంటే అక్కడ ఎందుకో ప్లేస్ చాలా బాగా అనిపించింది. సో మేము కూడా వాళ్ళతో పాటు అయితే వెళ్ళాము ఇక్కడ.
అసలు ఈ షార్ట్కట్ రూట్ కొంచెం కొంచెం కాదండి, చాలా భయంగా ఉంది. కానీ అసలు వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్ వచ్చింది, అసలు అది చెప్పలేనండి, చూసేయండి మీరే, ఎక్సలెంట్గా ఉంది.
మాతో పాటు వేరే ఫ్యామిలీ వాళ్ళు ఉండడం వల్ల, అంటే వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ వెనకాలే ఏదో ఉన్నట్టుంది ఇక్కడ అని వెళ్ళాము. కానీ కొంచెం రిస్కీ, తెలియని వాళ్ళతో అయితే వెళ్ళకూడదు, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే. కానీ పర్లేదండి, చాలామంది ఉండడం వల్ల మేమైతే డేర్ చేసి వెళ్ళాము. మా ఆయన అయితే వద్దు, మనకు తెలియని ప్లేస్లో అవసరమా ఇలాంటి ప్లేస్లో వెళ్ళడము అని అన్నాడు. అంటే మీరే అర్థం చేసుకోండి ఎలా ఉందో ఆ ప్లేస్. ఏంటంటే దట్టమైన చెట్లు అండి. ఆ దట్టమైన చెట్ల మధ్యలో నుంచి సన్నని దారి, ఆ దారి వెంట పోతుంటే కొంచెం భయంగానే ఉంటుంది కదా.
ఇక్కడికి వచ్చేసరికి ఒక డ్యామ్ వచ్చిందండి, ఎంత బాగుందో. నేచర్ లవర్స్కి అయితే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది.
ఎంత కష్టపడి భయపడుతూ ఈ ప్రదేశంకి వచ్చాము. వచ్చిన తర్వాత తెలిసింది, అమ్మ ఎంత బాగుంది అబ్బా ఇక్కడ అని. అంటే లైఫ్ కూడా అంతే కదా, మనం ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని. కష్టపడకుండా ఏది రాదంటారు కదా, మనం కష్టే ఫలి. సో కష్టానికి తగ్గ ఫలితం ఎప్పటికైనా దక్కుతుంది. అందుకే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ని మనం చూడగలిగాం. ఇంట్లో చూసాం కదా, రాయి మీద రాయి ఇట్లా పేర్చుతున్నారని. సో ఇక్కడ మా బాబు కూడా కొంచెం బోర్ అయ్యాడు, అందుకని తనకి టాస్క్ ఇచ్చి ఎంగేజ్ చేసేసాను బాబుని. సో కంప్లీట్ చేశాడు. చూసారా, అదేనండి మన ఎంట్రీ పాయింట్కి వచ్చేసాము. చాలా షార్ట్ కట్ రూట్ ఇది, బాగుంది. కానీ సింగిల్గా అయితే రావద్దండి, కొంచెం రిస్కీ. సో మేమైతే రూమ్కి వచ్చేసాము. రూమ్కి వచ్చేసి రూమ్ చెక్అవుట్ చేసేసి కింద తిరుపతికి అయితే వచ్చేస్తున్నామండి. కింద తిరుపతిలో కూడా మనకి గోవిందరాజు టెంపుల్, పద్మావతి అమ్మవారి టెంపుల్ చాలా బాగుంటాయంట. సో మనకి ఆల్రెడీ 3 డేస్ అయిపోయింది కాబట్టి రూమ్ అయితే చెక్అవుట్ చేసేసి కిందికి అయితే వస్తున్నాము. సో కిందికి వస్తూ ఉంటే కింద వ్యూ ఎంత బాగా కనబడుతుందో బస్లో నుండి చూడండి, ఎంత బాగుంది కదా. నాకు కింద రూమ్స్ ఏం లేవండి, ప్రైవేట్ రూమ్ ఒకటి తీసుకున్నాము. సో వచ్చేటప్పుడే బస్ స్టాండ్లో కనుక్కున్నాము, గోవిందరాజు టెంపుల్ అండ్ పద్మావతి అమ్మవారి టెంపుల్ ఎప్పటి వరకు ఓపెన్ ఉంటాయి అంటే, గోవిందరాజు టెంపుల్ అయితే నైట్ 9 వరకు ఓపెన్ ఉంటుంది, పద్మావతి అమ్మవారి టెంపుల్ అయితే 8 వరకు క్లోజ్ అవుతుంది అన్నారు. సో మేము వచ్చేసరికి 7:30 అయింది. గోవిందరాజు టెంపుల్ గురించి అయితే మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామని ఈ వీడియో అయితే ఇప్పటికీ క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you అండి.